So happy రాజమండ్రికి తరుణ్ అండ్ దినేష్ గారు వీరిద్దరూ కూడా ఒక న్యూ ట్రెండ్ సెట్ చేశారు. మరి డాగ్ షో I think ఇంత ప్రొఫెషనల్ గా ఈ రకంగా హండ్రెడ్స్ ఆఫ్ డాగ్స్ ని ఇట్లా షోకేస్ చేయడం అనేది రాజమండ్రికి సిటీ వైబ్స్ వచ్చినాయా? వచ్చినాయా రాలేదా? రాలే. ఇది వరకు రాజమండ్రి ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది? మారిందా లేదా? నాకు వాయిస్ వినిపించట్లా, మారలేదు అనుకుంటా అయితే రాజమండ్రి. నేను ఇవాళ ఈ డాగ్ షోలో చెప్తా ఉన్నా, if God's bless me with all your wishes, I'm telling you now, will match maybe in a decade Vizag తో కంపీట్ చేస్తాం. Rajahmundry is no shorter. You will see Rajahmundry in a different way. From past two years లో Past two years లో రాజమండ్రి కొంతవరకు మార్చగలిగాం.
క్లాప్ తీసుకోండి, come on.
నేను ఇవాళ చెప్తా ఉన్నా, గోదావరి రివర్ ఉంది, Rajahmundry is called to be river city. ఆ రివర్ సిటీ దగ్గర మనం చేస్తాము, ఆల్ ఘాట్స్ ని కలిపేస్తాం. మీకు గోదావరికి ఇన్ఫినిటీ వ్యూ ఇస్తాం రోడ్ మీద నుంచి. అండ్ ఆల్సో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ కి ఇంటిగ్రేటెడ్ రైల్వే స్టేషన్ కిందన రేపు మార్నింగ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ద్వారా భూమి పూజ ఉంది. అంటే బీసీలో చేస్తున్నారు. Rajahmundry got two hundred and seventy crores sanction for the railway station. We are going to shift the railway station to ఐదుబల్ market దగ్గరికి తీసుకుని వెళ్తున్నాము. అక్కడ నుంచి తీసేస్తాం పాత రైల్వే స్టేషన్. సో ఇట్లాగా Rajahmundry is growing. So I'm a proud Rajamahendra Rajahmundrian. I'm a proud Rajahmundrian and I wish all the citizens of Rajahmundry should own this. So Rajahmundry is going to rock in the coming uh, future, in the ensuing times, and I wish you all the success with all your love and support. Uh, రాజమండ్రిని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్దాము అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఇవాళ దినేష్ గౌడ గారు రాజమండ్రి రావడం is really privilege with Tarun's organization, and I wish you all the success. Thank you, thank you so much. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు గారు వచ్చారు. అదే విధంగా మా ఫాదర్ మార్గాని నాగేశ్వరరావు గారు కూడా రావడం జరిగింది. I'm so happy. Thank you, thank you all.
Pet friendly cafe first time.
అంకుల్, మీరు మాట్లాడండి.
సార్, ఈ రోజు ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ గా సాగుతుందండి. అరౌండ్ వన్ ఫిఫ్టీ డాగ్స్ దాకా మనకి రావడం జరిగింది.
Sky studios Raj గారు.
around మనకి Fifteen to twenty breeds దాకా మనకి ఇందులో పాల్గొనడం జరిగింది.
Siberian husky Sky.
అరౌండ్ మనకి ఏపీఏ కాదు, తెలంగాణ, ఒరిస్సా, బెంగళూరు అక్కడి నుంచి కూడా చాలా చోట్ల నుంచి కూడా మనకి రావడం జరిగింది.
అరే బ్రీడింగ్ అయిపోయిందా? Siberian husky Sky.
ఇంత ఎత్తున పెద్ద ఎత్తున చేయడానికి గల కారణం ఏమిటి అంటే, మనం రాజమండ్రి ఏ మాత్రం మెట్రో సిటీస్ తగ్గకుండా ఉంది అని చూపించుకోవడం కోసమే మనం ఇది స్టార్ట్ చేసాము.
Siberian husky Sky.
ఇదే సీజన్ ప్రకారం ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాము. దీనికి జడ్జిగా వ్యవహరించింది కూడా దిలీప్ గౌడ గారు. He is from Bengaluru, is the world best handler and is the best trainer.
Labrador రెడీగా ఉండండి.
So ఆయన sir around fifteen to twenty breeds దాకా వచ్చాయి సార్ ఇందులో మనకి.
Labrador రెడీగా ఉండండి.
Around one fifty plus registrations అయ్యాయి సార్ ఇందులో. సార్, రెస్పాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మన ఊరికి దగ్గరలో ఇంత బాగా చేయడం అనేది చాలా సంతోషంగా ఉందని చిన్నపిల్లలే కాదు, పెద్దలే కాదు, మొత్తం ఎంత ఏజ్ అయిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని చూడడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు ఇదంతా హ్యాపీగా జరగడానికి గల కారణం ఏమిటి అంటే, స్పాన్సర్స్ చాలా బాగా స్పాన్సర్ చేశారు. ప్లస్ దాంతోపాటు పోలీస్ సిబ్బంది వీళ్ళందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేశారు కాబట్టి మేము ఇది సక్సెస్ఫుల్ గా చేయగలిగాం సార్. Thank you.
ఇది రాజమండ్రిలో పెట్టడం చాలా అదృష్టకరం.
Siberian husky Sandy roller.
ఎందుకంటే మెట్రోపాలిటిక్ సిటీస్ కన్నా ఇది చాలా ఆనందంగా ఇక్కడ ఇంత షో మంది రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వాళ్ళు జనం వచ్చి చూసారంటే, ఒక డాగ్ షో ఇంత సక్సెస్ఫుల్ గా రాజమండ్రిలో నిర్వహించారంటే చాలా గొప్పగా మనం అనుకోవాలి. ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్, ఇంకా మహానగరాల్లో ఇటువంటి డాగ్ షోలు పెడతారు, కానీ రాజమండ్రి తీసుకొచ్చి బౌ బౌ అని ఉన్న పెట్స్ సంబంధించిన ఆర్గనైజర్స్, ఇక్కడ ఉన్న స్పాన్సర్స్, ఈ ప్లేస్ చూస్తుంటే మనం రాజమండ్రిలో ఉన్నామా బెంగళూరులో ఉన్నామా అనిపిస్తుంది. కానీ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో వీళ్ళు వచ్చే సంవత్సరం ఇంకా బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఇటువంటి అన్ని కూడా రాజమండ్రిలో ఎంకరేజ్ చేస్తున్నందుకు మనం మనలో అప్రిషియేట్ చేయాలి. ఇటువంటి డాగ్స్ ఇక్కడ ఎప్పుడు చూడలేదు. ఎప్పుడో మనం టీవీల్లో, మూవీస్ లో చూసే డాగ్స్ కూడా మనకి ఇక్కడ లైవ్ లో కనబడుతుంటే జనాలు కూడా ఇక్కడ చాలా మంది ఇటువంటి డాగ్స్ మనం చూస్తున్నాం, చాలా ఆనందపడుతున్నారు. ఇటువంటి షో నిర్వాహకులు ఇంకా వచ్చే సంవత్సరం మరెన్నో గొప్పగా చేయాలని మనస్ఫూర్తిగా రాజమండ్రి ప్రజల నుంచి కోరుకుంటున్నాం.
కేవలం మెట్రో సిటీస్లో మాత్రమే జరిగే ఈ డాగ్ షోస్ ఇప్పుడు రాజమండ్రి కూడా వచ్చాయి. తొలిసారిగా రాజమండ్రిలో ఈ బౌ బౌ అనేవాళ్ళు మొత్తం ఈ టీం అంతా కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తుంది. దాదాపు నూట యాభై పెట్స్ ఇక్కడికి రావడం జరిగింది. వందలాది వేలాది మంది పెట్ లవర్స్ అంతా కూడా వచ్చి ఈ షోని తిలకిస్తున్నారు. రకరకాల బ్రీడ్స్ అన్ని కూడా ఇక్కడ షోలో ప్రదర్శించడం జరిగింది. ఇవి ఎంజాయ్ చేస్తున్నారు. ఇవాళ సండే కావడంతో ఎంతో మంది ఎంతో ఆనందంగా ఇదంతా కూడా ఆస్వాదిస్తున్నారు. పెట్ లవర్స్ అంతా కూడా ఈ టెక్నిక్స్ కానీ ఈ డాగ్స్ ని పెంచే విధానంలో కానీ ఇవన్నీ కూడా తెలుసుకునేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు.
ముఖ్యంగా చూడొచ్చు అంటే ఈ రకాలు పమేరియన్ అందరికీ తెలుసు, అలాగే హచ్ డాగ్ గా పేరు పొందిన ఈ స్విస్ డాగ్, తర్వాత జర్మన్ షెపర్డ్స్, ఇంకా రకరకాలు ఈ డాగ్ షోలో ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కర్ణాటక నుంచి అంతర్జాతీయ ఈ ట్రైనర్ ఎవరైతే ఉన్నారో గౌడ్ ఇక్కడ రావడం జరిగింది. ఆయన అపాయింట్మెంట్ అసలు దొరకదు, అలాంటిది ఈ డాగ్స్ ట్రైనర్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్న గౌడ్ ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా కూడా తీర్థం కింద మారిపోయింది. రాజమండ్రి హ్యాపీ స్ట్రీట్ పక్కనే ఉన్న ప్రాంతాన్ని ఎంపిక చేసి ఇదంతా కూడా తయారు చేశారు. పక్కన షోస్ రన్ అవుతున్నాయి, డీజే రన్ అవుతుంది, ఇంకో పక్కన ఇవన్నీ కూడా స్టాల్స్ ఏర్పాటు చేశారు.
ఓకే, ఇక్కడ డాగ్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీకు ఇక్కడ ఇట్లా ఒక స్లిప్ దీంట్లో ఇచ్చాం ఆల్రెడీ.
ప్రతి డాగ్ కూడా ఒక జ్ఞాపిక కూడా ఇస్తున్నారు. చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు ఆర్గనైజర్స్.
ఓకే, ఈ కూపన్ తీసుకెళ్ళి లక్కీ డ్రాలో వేయాలి.
తరుణ్
ఈ లక్కీ డ్రా స్పాన్సర్ చేస్తున్న డిహెచ్ సెవెన్ స్పా.
ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించారు.
ఓకే, మీరు మన పెట్స్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ కూపన్ ని స్టేజ్ దగ్గర ఉన్నటువంటి బాక్స్ లో వేయాలి.
వీళ్ళతో పాటు ఆ టీం అంతా కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తూ ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని రాజమండ్రికి అందించారు. రాజమండ్రిలో ఈ తరహా డాగ్ షో ఇది తొలిసారి అయినప్పటికీ ఇక ముందు కూడా వరుసగా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎంతో సంతోషంగా అందరూ కూడా తిలకిస్తున్నారు.
The Romeo B B Q, so please support us the sponsors.
ముఖ్యంగా చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్న వాతావరణం కనిపిస్తుంది. అనేక మంది అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా చూడడం, ఎంతో ఆనందపడడం, డాగ్స్ టెక్నిక్స్ అన్ని కూడా తెలుసుకోవడం, ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా వీక్షిస్తూ చూస్తున్నారు.
Vajrala Beverages also and Goli Soda also. Okay, ఈ కూపన్ ని లక్కీ డ్రాలో వేయాలని ఆ లక్కీ డ్రాలో ఉన్నటువంటి అమౌంట్ అంతా కూడా డిహెచ్ సెవెన్ స్పా వాళ్ళు ఇస్తున్నారు.
సరే చూద్దాం మళ్ళీ ఎప్పుడు ఈ డాగ్స్ జరుగుతుందో. ఇప్పుడు ఈసారి ఈ నిర్వాహకులు ఎంతో కష్టంతో కూడిన ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీరందరికీ అభినందిస్తూ ఇది East news కోసం రామనారాయణ.
ఓకే, మీ పెట్స్ తో తీసుకొచ్చినటువంటి మిడిల్ లో ఒక కూపన్ ఉంటుంది.